గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, మనం భగవద్గీత గురించి మాట్లాడుకుంటున్నాము. చాలా విలువైనటువంటిది ఇది. ఇక్కడ ఏంటంటే ఆత్మలో లయనము అయ్యేటువంటి మనస్తత్వం ఎలా ఉంటుంది, మనం ఎలా ఉండాలి భగవంతులో లీనమైతే, అంటే ఎలాంటి మనస్తత్వం పోయి అందులో కలుస్తుంది అంటే చాలా చక్కగా మనకు అవకతవకలు ఉంటే సరిదిద్దుకోవటానికి బాగుంటుందని ఇప్పుడు ఇది గీతా మకరందంలోని విద్యా ప్రకాశానందుల వారు రాసినటువంటి గ్రంథము. ఇది 1964లోనే రిలీజ్ అయినటువంటిది, చాలా విలువైనటువంటిది. దీంట్లో ఏమేమి ఉంటాయంటే శ్లోకము, టీకా, తాత్పర్యము, వ్యాఖ్య, ఇవి నాలుగు అన్ని గ్రంథాలలో ఉంటాయి. కానీ ఇందులో ఎగస్ట్రా ఉంటుంది అన్నట్టు. అంటే మీరు ఎంతవరకు శ్లోకం చదివారు, ఎంతవరకు తాత్పర్యం చదివారు, మీకు ఎంతవరకు అబ్బింది అని అభ్యాసం అని క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటాయి, ప్రశ్నలు జవాబులు ఉంటాయి దీంట్లో. ఇవి మనము కేవలము ప్రశ్న జవాబులు మాత్రమే చదువుకొని దాన్ని అర్థం భాగం చేసుకుందాము, అర్థం చేసుకుందాము. ఎందుకంటే ఇవి నాలుగు శ్లోకాల యొక్క అంత ఒడవసి ఒక్క జాగాలోనే తీసాడు అన్నట్టు ఇదంతా. ఇది ఏంటంటే 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము. ఇది అంటే 6వ అధ్యాయం లోపల 20, 21, 22, 23 నాలుగు శ్లోకాల యొక్క సారాంశము ఒక్క దాంట్లోనే మనకు ప్రశ్న జవాబు దాంట్లో ఇచ్చాడు. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఈ సందర్భంగా నేను మీకు అందజేయాలనుకుంటున్నాను. ఎంతో కొంత మనం తెలుసుకొని ఆచరిస్తే బాగుంటుందని ఈ సందర్భంలో మనము దీని గురించి తెలుసుకుందాం. ఇక్కడ మొదట ప్రశ్న ఏమేస్తున్నాడంటే, చిత్తము దేనిచే నిరోధింపబడగలదు? అంటే చిత్తము ఉరుకుతున్నటువంటి మనస్సు దేని ద్వారా నిలబడగలుగుతుంది అంటే దాన్ని కట్టివేయగలుగుతాము. ఇప్పుడు ఒక కుక్క ఉంది, కట్టేసి అక్కడనే ఉంటుంది. ఒక కోతి ఉంది, కట్టేసి అక్కడనే తిరుగుతుంది కదా, అక్కడిక్కడ తిరగలేదు. అట్లనే మనసు నిగ్రహించడం, మనసు కదలిక లేకుండా చేయాలంటే దేనితోటి నిలబడుతుంది అనేది మన క్వశ్చన్ చేశాడు. చిత్తము దేనిచే నిరోధింపబడగలదు? దీనికి ప్రశ్న జవాబు ఏం చెప్తున్నాడంటే, యోగ సేవచే అభ్యాస వైరాగ్యదులచే. అంటే యోగం అంటే కలయిక, మనకు పరమాత్ముడే కావాలని తహాత ముముక్షత్వం ఉండి దాంట్లోనే కలవాలని అభ్యాసం దాంట్లో అంటే ఎప్పటికీ దాంట్లోనే ఉంటూ, అభ్యాసం అంటే ధ్యానం, వైరాగ్యం అంటే ఏంటంటే అది చాలా విలువైనటువంటిది. అందరికీ ఆచరణీయమైనటువంటిది కాదు వైరాగ్యం. అంటే సంసారం చేస్తాడు కానీ సంసారము మెయిన్లో ఉండదు. పడవ నీళ్ళలో పడవ ఉంటుంది, ప్రమాదం లేదు. పడవలో నీళ్ళు వస్తే ప్రమాదం ఉంది. అంటే సంసారం చేస్తాడు కానీ సంసారము మెయిన్లో ఉండదు అతనికి. అలాంటి వాడు వైరాగ్య పురుషుడు అంటాడు. అంటే ఏది జరిగినా శుభం వచ్చినా welcome చెప్తాడు, ఒకవేళ అశుభం వచ్చినా welcome చెప్తాడు. ఎందుకంటే రెండు శుభ అశుభాలకు అతీతుడై ఉంటాడు అన్నట్టు వైరాగ్య పురుషుడు. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే యోగ సేవ ఉండాలి, అభ్యాసం అంటే ధ్యానం ఉండాలి, వైరాగ్యం కూడా ఉండాలి. అప్పుడు మనసు నిలబడుతుంది అని మనకు జవాబు చెప్తున్నాడు. ఇంకో రెండో ప్రశ్న ఏంటంటే, ఎట్టి చిత్తము ఆత్మయందు లయింపగలదు? అంటే ఎలాంటి మనస్తత్వం ఉంటే ఆత్మలో కలియటానికి రెడీగా ఉంటుంది అని మనకు ఇక్కడ ప్రశ్న వేశాడు. దీనికి ఆన్సర్ ఏం చెప్తున్నంటే, విషయాల నుండి నిగ్రహింపబడిన చిత్తము. విషయాలు ఉంటాయి, పంచ విషయాలను ఉంటాయి, శబ్ద స్పర్శ రూప రస గంధహాలని. అవి చాలా అలవాటు పడి ఎన్నెన్నో జన్మల నుండి ఆచరించుకుంటూ వస్తున్నాం కాబట్టి అవి మనకు ఎప్పుడు విషయాలు ఎప్పుడు మోసం చేస్తూనే ఉన్నాయి. అంటే ఇంద్రియములు ఇంద్రియ విషయములతో సంయోగం చెందినప్పుడు శీతోష్ణ సుఖదుఖములు సంభవించుతున్నవి. అంటే ఇంద్రియాలు మంచివే, విషయాలు ఎప్పుడైతే జొరినాయో అప్పుడు అవి విచలితం అవుతున్నాయి. అంటే కోరికలు కోరుతూ ఉన్నాయి అన్నట్టు. అంటే విషయాలే కోరికలకి కారణమవుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే విషయాల నుండి నిగ్రహింపబడిన చిత్తము, అంటే విషయాలు లేకుండా ఉన్నటువంటి మనస్తత్వమే అక్కడ ఆత్మయందు లయింప అంటే ఆత్మలో కలవటానికి రెడీగా ఉంది అన్నట్టు, ఆ కెపాసిటీగా ఉంది అన్నట్టు, అర్హత కలిగి ఉంది. ఎలాంటిది? విషయముల నుండి చిత్తము దూరం ఉన్నటువంటిదే ఆత్మలో లయనం కావటానికి రెడీగా ఉందని మనకు జవాబు చెప్పడం జరిగింది. ఆ ఆత్మను దేంచే చూడగలరు? ఇక్కడ క్వశ్చన్స్ ఏంటంటే చాలామందికి డౌట్స్ రావచ్చు. ఆత్మ నిరాకారము, కంటికి కనపడది, మరి ఆత్మను ఎలా చూడగలుగుతాము, ఇది తప్పు క్వశ్చన్ కదా అని చాలామంది అంటూ ఉంటారు. విద్యా ప్రకాశంలో వారు అంత డేర్గా ఇది చెప్పటం కారణం ఏంటంటే, అంటే ఎలాంటి మనసు ఎలాంటి మనసు ఉంటే చూడగలుగుతుందని ఇక్కడ మనకు దీనికి సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఆత్మను దేంచే చూడగలరు అని క్వశ్చన్ చేస్తే దీనికి జవాబు ఏం చెప్తున్నారంటే, శుద్ధమైన మనసే బుద్ధిగ్రాహ్యంచే చూడదగును అన్నాడు. అంటే శుద్ధమైన మనసు అంటే పరిశుద్ధంగా ఉంది అన్నట్టు. మనసు ఎలా ఉందంటే, ఇప్పుడు మామూలుగా జనరల్గా ఉన్నటువంటి మనస్తత్వాలు ఎలా ఉంటాయి ప్రజలకంటే, ఎన్నో జన్మల నుండి పాకురు పట్టుకొని వచ్చి కోరికలు, ఈర్ష్య, ద్వేషము, రాగ ద్వేషాలన్నీ ఆ మనసులో ఉండి ఉంటాయి విషయాలన్నీ కూడా. ఇక్కడ ఎలా ఆత్మను చూసేటువంటి మనసు ఎలా ఉందంటే శుద్ధంగా ఉంది. అంటే అభ్యాసం చేసి వైరాగ్యం వచ్చిన తర్వాత ఆ మనసులో సంకల్పాలు, వికల్పాలు, రాగము, ద్వేషము, ఈర్ష్య భావాలు అన్నీ కూడా లేవు, వెళ్ళిపోయినాయి, విషయాలు పక్కకు పోయినాయి. మనసులో ఏముంది? పరమాత్మ తప్ప వేరేది లేదు. ఒకవేళ సంసారం చేసినా నిమిత్త మాత్రంగా చేస్తున్నాడు కానీ సంసారము అంటకుంటున్నాడు. అలాంటి మనస్తత్వం ఇప్పుడు ఎలా ఉంది? శుద్ధమైన మనసు, మనసు పవిత్రమే కాదు, శుద్ధంగా ప్యూరిటీ అంటే ఫుల్ వైట్గా ఉంది, బుద్ధిగ్రాహ్యం, బుద్ధి వికసించి ఉంది. అలాంటి మనస్తత్వం గలవాడు ఆత్మను చూడగలుగుతాడు. అంటే జ్ఞాననేత్రాలు ఉదయిస్తాయన్నట్టు, అంటే మనోనేత్రాలు ఉదయిస్తాయి లేదా జ్ఞాననేత్రాలు ఉదయిస్తాయి. ఆ మనసుకి ఆ కెపాసిటీ వస్తుంది అన్నట్టు. తనకు తాను తెలుసుకునే కెపాసిటీ మనసుకు మాత్రమే ఉన్నది. అంటే ప్రపంచంలో ఉంటే మలినంతో కూడుకొని ఉంది, మలినము విడిపోయి శుద్ధంగా అయితే పరమాత్మతో కూడుకొని ఉంది, అదే మనసు అని ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. ఎచట మళ్ళా ప్రశ్న వేసాడు, ఒకవేళ ఇంత కష్టపడి ఎక్కడ చూడాలి? గుళ్ళు గోపురాలలో చూడాలన్నా, తీర్థయాత్రలు చూడాలన్నా, లేకపోతే ఆకాశంలో చూడాలన్నా, అడవిలో చూడాలన్నా, అంత పవిత్రమైనటువంటిది ఆత్మని ఎక్కడ చూడాలి అని మళ్ళా మనకు ప్రశ్న వేయడం జరిగింది. దానికి ఆన్సర్ ఏం చెప్తున్నాడంటే, తన యందే తన హృదయముననే. అంటే తన యందే తన హృదయముననే అంటే ఫస్ట్ మనము లోపట వెలగాలి. మనకు తెలుసుకోవాలంటే ఫస్ట్ మన శరీరంలోనే ఒక పరికరం అనేది, జ్ఞానం అనేది ఉదయించాలి లోపట. మనం ఫస్ట్ ఎక్కడ తెలుసుకోవాలి? మన లోపటనే వెళ్ళి ఇన్నర్గా వెళ్ళి మన సూక్ష్మ శరీరం 72,000 నాడులు అవి యాక్టివేట్ అవుతే అది లోపట వెలుగుతూ ఉంది, మనసు శుద్ధి అవుతుంది, నాడులు శుద్ధి అవుతాయి, నాడి మండలాలు పవిత్రంగా అయిపోయి అవి ఆ మనసు కూడా పవిత్రం అయిపోయి అప్పుడు ఆ లోపల వెలుగుతుంది అన్నట్టు. అంటే లోపల వెలిగితే శరీరం కూడా వైట్నెస్ కనపడుతుంది, శరీరంలో బ్రహ్మ తేజస్ కనపడుతుంది. అప్పుడు లోపల బయట అంతా ఒకే విధంగా ఉంటుంది. అప్పుడు ప్రహ్లాదుడు చెప్తాడు, ఇందు గలడు అందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపాగతుండెందెందు వెతక చూసిన నందందే గలడు దానవాగ్రని వింటే అన్నాడు. అంటే అప్పుడు మన లోపల వెలిగితే, మన బ్యాటరీ లోపల ఎట్లయితే సెల్స్ ఉండి లోపల వెలిగి బయట వెలిగిస్తుందో అట్లా మన లోపల వెలిగిన తర్వాత అంతటా సందు లేకుండా ఆత్మ అనుభూతి తెలియబడుతుంది. ఎప్పుడు ఆ ఆశాపాశాలు పోయి మలినమంతా దూరం అయిపోయి ఆ మనసు పవిత్రం అయిపోయి నిశ్చలంగా ఉన్నప్పుడు అది అంతటా ఉన్నట్టు అనుభూతి కనపడుతుంది. ఫస్ట్ మాత్రం మన శరీరంలోనే మన లోపలనే చూసుకోవాలని ఇక్కడ మనకు చెప్పటం జరుగుతుంది.
ఆత్మ దర్శనం వల్ల కలుగు ఫలితం ఏమి అంటే, ఆత్మ దర్శనం చేస్తే మళ్ళీ ఫలితం ఏంది అంటే, ఇంత కష్టపడి ఆ భవబంధాల్ని దూరం చేసి, ఆస్తిపాస్తులను దూరం చేసి, ప్రపంచం అంతా గడ్డిపొరగా చేస్తే మరి ఆత్మలో లీనమైన తర్వాత మనకు వచ్చే ఫలితం ఏంది తెలియాలి కదా. అది అక్కడ మనకు క్వశ్చన్ వేయటం జరుగుతుంది. అంటే ప్రపంచంలో మనిషి ఆశతోటే కదా పోయేది, పైసలు డబ్బులు అంటే సుఖంగా ఉండాలని కోరుతున్నాడు కదా, మరి ఇది దీంట్లో ఏమొస్తుంది ఇంత కష్టపడిపోతే అని మనకు ప్రశ్న వేయటం జరుగుతుంది. అక్కడ ఏంటంటే అత్తరి జీవునకు అపరిమితమైన ఆనందము కలుగును, మోక్షము సంప్రాప్తించును. అంటే అలా పోయినటువంటి వ్యక్తి, అంటే మనసు శుద్ధి అయినటువంటి వ్యక్తి, దాంట్లో లీనమైనటువంటి వ్యక్తి, ఎల్లవేళలా ఆత్మయందే ఉన్నటువంటి వ్యక్తికి, ఆ వ్యక్తికి అపరిమితమైన ఆనందము కలుగును. అపరిమితం అంటే పరిమితం కాదు, ప్రపంచంలో అంతా కూడా పరిమితమే ఉంటుంది. సుఖం వస్తుంది, కాసేపు ఉంటుంది, పోతుంది. దుఃఖం వస్తుంది, కాసేపే ఉంటుంది, పోతుంది. అంటే ఇక్కడ అంతా పరిమితంగా ఉంది ప్రపంచంలో. పరమాత్మ లోపల ఏముందంటే అపరిమితం, దానికి కౌంటింగ్ లేదు, ఇంత అంత అని చెప్పటానికి లేదు, అనంతం అన్నమాట. అందుకే అపరిమితమైనటువంటి ఆనందం కలుగును. అంటే నేను ధ్యానం చేస్తేనే ఆనందం కాదు, ఇక అక్కడ పవిత్రమైన తర్వాత నువ్వు నిలబడే ఆనంద స్వరూపం ఉంటావు, ధ్యానం చేసినా ఆనంద స్వరూపం, మల విసర్జనం చేసుకుంటూ తింటూ తాగుతూ సోకుతూ ఎప్పుడు ఆనందమయుడు ఉంటాడు. దాన్ని అపరిమితమైనటువంటి కౌంటింగ్ లేనటువంటి ఆనందము పొందుతూ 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 ఒక దశ తర్వాత మోక్షానికి సంప్రాప్తి అవుతుంది. అంటే మోక్షం అంటే జనన మరణ చక్రాల్ని దాటి నిరంతరము శరీరం వదిలినా కానీ చావు పుట్టుక లేకుండా నిరంతరం ఆనందమయుడై ఉంటాడని శాస్త్రాలు మనకు చెప్తూ ఉన్నాయి. ఆత్మసుఖం ఎట్టిది మళ్ళీ అడుగుతున్నాడు ఇంకా. అంటే ఇందాక ఆనందం అన్నాడు కదా, ఇప్పుడు ఆత్మసుఖం ఎట్టిది అని మళ్ళీ ఒక ప్రశ్న వేశాడు. ఇంద్రియములకు అగోచరమైనది. మళ్ళీ మనకు చాలామందికి శాస్త్రంలో చాలామంది ఏమంటారు అంటే మనసుకు తెలియదు, బుద్ధికి తెలియదు, కంటికి తెలియదు, ఏం తెలియదు అని ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ ముసలోళ్ళు అయ్యారు, దాని గురించి తెలియటం లేదు. ఇక్కడ మనకు క్లియరెన్స్ చేస్తున్నాడు విద్యాప్రకాశంలో వారు. ఇక్కడ ఏమంటున్నా అంటే ఇంద్రియాలకు ఖగోచరమైనది అంటే ఇంద్రియాలకు గోచరం కాదు అని మనకి ఇక్కడ క్లియరింగ్ చేస్తున్నాడు. ఇంద్రియ గోచరం కాదంటే మరి చాలామందికి డౌట్ వస్తుంది, మరి మనసు ఇంద్రియమే కదా, మరి దాని గోచరం ఎలా ఉంది అంటే ఇక్కడ డౌట్స్ మళ్ళీ క్లియర్ చేస్తున్నాడు మనకు. ఇంద్రియములకు ఖగోచరమైన సో ఇక దానిని తెలుసుకున్నట్లు. మరి ఇంద్రియములకు అగోచరమైంది, ఇంకా దాని ఇంద్రియములు తెలుసుకోలేవు, మరి దాన్ని తెలుసుకునేటట్లు. దాన్ని తెలుసుకోవాలంటే మనసు అని ఉండాలి, బుద్ధి అని ఉండాలి. లేకపోతే మనసు లేదనుకో నిద్రావస్థ ఉంటుంది, ఏమీ తెలియకుండా పడిపోయి ఉంటుంది శరీరం. మనసు కంపల్సరీ ఉండాలి. మరి ఎలా తెలుసుకోవాలి అంటే ఇక్కడ మనకు ఆయనే చెప్తుండు, మనసు గోచరం కానప్పుడు మరి దాన్ని తెలుసుకునేటట్లు అని మళ్ళీ ఒక ప్రశ్న వేశాడు.
ఇక్కడ మళ్ళా దాన్ని మనకు క్లియర్ ఏం చేస్తున్నాడు, ఏం చెప్తున్నాడు అంటే, నిర్మల బుద్ధిచే విశుద్ధ మనసుచే దానిని తెలుసుకొనవచ్చును. అంటే మళ్ళీ దానికి ఇంకా సరిదిద్దుతున్నాడట. నిర్మల బుద్ధి అంటే మనసు నిర్మలంగా ఉండాలి. అంటే ఎలా నిర్మలంగా అంటే ఇంక ఏ ఆలోచన లేకుండా ప్రశాంతంగా నిర్మలంగా ఉన్నటువంటి మనసు, విశుద్ధమైన మనసు. అంటే నిర్మల బుద్ధి, విశుద్ధమైనటువంటి మనసు, శుద్ధము కాదు ఇంకా విశుద్ధంగా ఇంకా ప్యూరిటీ ఉన్నటువంటి మనసే దానిని తెలుసుకోవటానికి అర్హత కలిగి ఉందని మనకు క్లియరెన్స్ చేసేసాడు. ఇక ఆ మనసుకు తెలియదు, మనసుకు తెలియదు అంటే అజ్ఞానమైన మనసుకు తెలియదు, కానీ జ్ఞానమైన మనసుకు, శుద్ధమైన మనసుకు, విశుద్ధమైన మనసుకు తెలియబడుతుందని మనకు భగవద్గీత క్లియర్గా చెప్పటం జరుగుతుంది. ఆత్మస్థితిని బడిసిన వాడు ఏమి చేయును? మరి ఆత్మను పొందినటువంటి వాడు ఏం చేయగలుగుతాడు? అందరూ ఆత్మపురుషులే, మేము బ్రహ్మవేత్తలమే అని చాలామంది గురువులు చెప్తున్నారు. ఇక్కడ మనకు క్లియర్ ఏం చేస్తున్నాడు, ఆత్మను పొందినటువంటి వాడు ఏం చేస్తాడు, ఎలా ఉంటాడు, బడిచిన వాడు ఏం చేయను, ఏం చేస్తాడు అసలుకి అతను అంటే దానికి ఆన్సర్ ఏమంటుంది అంటే, నిరంతరము ఆత్మయందే రమించుచుండును, ఎచ్చోటి వీడి చనడు. అంటే నిరంతరం ఆత్మయందే రమిస్తాడు అన్నట్టు. అంటే ఎప్పుడు చూసినా ఆత్మలనే ఉంటుంటాడు. ఇప్పుడు ఒక ఎండలో తిరుగుతున్నాం మనం, లేకపోతే ఏడారిలో ఎండ ఉంటుంది కదా, ఎండలనే తిరుగుతాం, ఎక్కడ చెట్లు పుట్టలు ఎక్కడ లేవు, ఎక్కడ తిరిగినా ఎండలే తిరిగినట్టు. ఆత్మ అంటే జ్ఞాననేత్రాలు ఉదయించినప్పుడు, మనోనేత్రాలు ఉదయించినప్పుడు ఇంకా అది లోపలికి పోదన్నట్టు, ఎప్పుడు సాక్షి స్వరూపంగా ఎప్పుడు ఉంటుంది అన్నట్టు. ఆత్మ అనుభూతి ఎప్పటికీ ఉంటుంది కనుక అతను ఏం చేస్తాడు, ఆత్మదర్శకుడు నిరంతరము ఆత్మయందే రమించుతుంటుంది. ఇక ఆత్మనే అనుభవిస్తుంటాడు, ఆత్మనే పొందుతుంటాడు, ఆత్మసుఖాన్నే పొందుతూ ఉంటాడు. ఎచ్చోడు ఎక్కడ పోయినా కానీ దాన్ని విడిచి ఉండలేడు. ఒకవేళ వీడు విడిచి ఉందామన్నా కానీ అది కనపడుతూ ఉంటుంది. అది జ్ఞాననేత్రాలు ఓపెన్ అయిపోయినాయి, మనోనేత్రాలు. నిరంతరము వీడు ఎక్కడ పోయినా సాక్షిగా తెలుస్తూ ఉంది అన్నట్టు. దాన్ని ఎక్కడ పోయినా దాన్ని విడిచి వీడు ఉండలేడు. ఒకవేళ ఉన్నా కానీ అది ఎదురుగానే కనపడుతుంది. అది ఆనంద స్వరూపుని, ఆనందమయుడయ్యాడు. అప్పుడు అతనికి బ్రహ్మవేత్త అని పేరు అన్నట్టు. ప్రపంచంలో అన్ని లాభముల కంటే గొప్ప లాభం ఏది? ఈ ప్రపంచంలో ఎన్నెన్నో లాభాలు ఉన్నాయి మనకు. ప్రపంచంలో మామూలుగా ఉన్నాయా? ఒకడు ప్రైమ్ మినిస్టర్ కావాలంటాడు, ఒకడు మినిస్టర్ కావాలంటాడు, ఒకడు కోటీశ్వరుడు కావాలంటాడు, అందరికన్నా గొప్పగా ఉండాలనుకుంటాడు, ఎన్నెన్నో లాభాలు పొందాలనుకుంటాడు. కానీ అన్నిటికన్నా లాభం ఏంది ఇక్కడ మనకు చెప్పటం జరుగుతుంది. ఆత్మలాభము ఆత్మప్రాప్తి. ఆత్మలాభమే ఆత్మను పొందినటువంటి వానికి ఇంకా అంతకన్నా మించిన లాభం ఈ ప్రపంచంలో మరొకటి లేదని మనకు చెప్పటం జరుగుతుంది. ఆత్మస్థితి అందున్న వానికి గుర్తేమి? మరి అందరూ గురువులని కనపడుతున్నారు, ఎవరు చూసినా వేషం వేసుకుని ఉన్నారు, ఎవరు చూసినా మాటలు మాట్లాడుతారు, శాస్త్రవచనాలు పలుకుతూ ఉన్నారు. మరి అసలు ఆత్మను పొందిన వానికి గుర్తేంది, ఎలా ఉంటాడు మనకు అని ఒక ప్రశ్న వేశాడు. దానికి మనకు ఆన్సర్ ఏం చెప్తున్నాడు అంటే, ఎటువంటి ఘోర దుఃఖములు సంప్రాప్తించినను లేశమైనను చలించడు. అంటే ఎలాంటి ఘోరమైనటువంటి దుఃఖాలు వచ్చినా, లేశం అంటే చిన్నగా ఒక పాయింట్ సూక్ష్మం కూడా చలించడు. ఘోర దుఃఖాలు వచ్చినా ఏదొచ్చినా ఒకే విధంగా ఉంటాడు. అంటే సముద్రం విరిగినా, లేకపోతే ప్రళయం వచ్చినా, ఇల్లు కూలిపోయినా సరే, ఏ అస్తవస్థ అయినా కానీ ఆయనే లేశమైనా కూడా చలించడు. ఎందుకంటే జ్ఞాననేత్రాలతోటి గాఢ వైరాగ్యంతో ఆనందమయుడ ఉన్నాడు. ఏదొచ్చినా వచ్చేదే వస్తుంది కానీ కొత్తగా ఏం రావటం లేదు. అంతా ప్రకృతి నిర్ణయం, దైవ నిర్ణయం తప్ప వేరొకటి లేదనే భావంతో ఆయన ధైర్య పురుషుడై అభయ స్వరూపుడై ఉంటున్నాడు. అంటే ఏమాత్రం చలించడు. అయ్యో ఎట్లా అని అననే అనడు. ఏదొచ్చినా ఒకే విధంగా ఉంటుండు, సమభావంతో ఉంటున్నాడు. కావున దుఃఖములకు తొలగుటకు ఉపాయమేమి? మళ్ళా మళ్ళా మనకు అర్థం కావటానికి ముందు చెప్పి ఉన్నాడు, మళ్ళా మళ్ళా మనకు చెప్తున్నాడు. అంటే దుఃఖములు పోవటానికి తొలగుటకు ఉపాయం ఏంటి, దానికి ఏ విధంగా మనము దాన్ని పొడగొట్టుకునే ఉపాయం ఏముందా, టెక్నిక్ ఏమైనా ఉందా అని మళ్ళీ క్వశ్చన్ చేశాడు. ఆత్మ యందు స్థితి కలిగి ఉండుటే ఆత్మానుభవం పడుటే, ఇంకా రెండో విషయమే లేదు. నీకు దుఃఖాలు పోవాలంటే, నిరంతరము దుఃఖం అసలు నీ దరిదాపులో రావద్దు అంటే ఆత్మస్థితి బడచి ఉండాలి, ఆత్మానుభూతే ఉండాలి. అంటే మనకి ఎంత చక్కగా చెప్తున్నాడు. ఆత్మలాభం ఏమంటే అనంతమైనటువంటిది, ఏది జరిగినా ఒకే విధంగా ఉంటున్నాడు. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ క్వాలిటీస్ ఏం చెప్తున్నాడంటే మనసు శుద్ధంగా ఉండాలి, బుద్ధి వికసించి ఉండాలి, ఆ విషయాలు అసలు దగ్గర రానియకూడదు, ఏది జరిగినా ఒకే విధంగా ఉండాలి, ఇంకా మన మనసు పవిత్రమై ఉండాలి, శుద్ధమై ఉండాలి, విశుద్ధమై ఉండాలి అని మనకు ఇక్కడ భగవద్గీతలో మనకు చక్కగా మనకు విద్యాప్రకాశానంద వారు వివరించి ఉన్నారు. అంటే మనం కూడా చాలా సింపుల్ పాయింట్, ఇది చాలా గుట్టైనటువంటిది. దీన్ని మరి చాలామంది ఆచరించలేరు. ఇక్కడ మూడు మార్గాలు ఉన్నాయి కదా, ఒకటి నరకానికి, ఒకటి స్వర్గానికి, ఒకటి మోక్షానికి. మరి మోక్షం అనేది చాలా అరుదుగా భగవద్గీతలో చెప్పటం జరిగింది. కోటికో నోటికో చేరుతారు ఒక్కొక్కరు, వేల మందిలో ప్రయత్నిస్తారు ఒక్కొక్కడు. ఆ ఒక్కడు మళ్ళీ అందరినీ ఫిల్టర్ పడితే ఒకరినొకడు మాత్రమే నన్ను యథార్థంగా తెలుసుకుంటుండని శ్రీకృష్ణ భగవంతుడు మనకు భగవద్గీతలో చెప్పడం జరిగింది. కనుక మనము పరమాత్మను దర్శించకపోయినా కనీసం ప్రపంచంలో తృప్తిగా ఉండాలి, మంచిగా ఉండాలి అంటే కనీసం మనకు తోచిన విధంగా అయినా దాన ధర్మాలు కానీ, హెల్ప్ నేచర్స్ కానీ, యజ్ఞాలు తోస్తే యజ్ఞాలు కానీ, డబ్బు ఉన్నవాళ్ళు, లేకపోతే భజనలు కానీ, పూజ పునస్కారాలు కానీ, ధర్మో రక్షతి రక్షిత, ధర్మం మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. ధర్మం సూక్ష్మ రూపంగా అంతటా నిండుకొని సందు లేకుంటుంది. నువ్వు ఏది చేసినా అది ప్రతి నిమిషం క్యాచ్ చేస్తుంది, నీ అకౌంట్లో వేసేస్తుంది అది. నువ్వు ఎవరు చూసిర్రు చూడలేదని భావం లేకుండా కూడా నువ్వు ఆంతరికంగా సద్భావంతో ఉంటే ఆటోమేటిక్గా నీకు అకౌంట్లో పడిపోతుంది అన్నట్టు. అదే నీకు ఆ ప్రశాంతత కానీ అశాంతికి కానీ కారణమవుతుంది. నువ్వు మంచిగా నడిస్తే అది నీకు ప్రశాంతంగా పెడుతుంది. ఒకవేళ ఆంతరికంగా నువ్వు దుష్టభావాలే ఉండి ప్రజలకు మెప్పుగా నడుస్తూ ఉన్నావు అనుకుంటుంటే కూడా నీకు మానసికంగా అశాంతితో ఉంటావు. ప్రజలలో గొప్పగా పేరు వచ్చినప్పటికీ కూడా నీకు మానసికంగా మాత్రం అశాంతిగా గురవుతుంది. కనుక మనకు ఈ ప్రజలు పొగడాలి, ఇది వద్దాలి అనే భావం లేకుండా మనము ప్రశాంతంగా ఉంటూ మన ఫ్యామిలీని కూడా అర్థం చేసుకొని వాళ్ళు ఏ విధంగా అయితే సుఖంగా ఉంటారు అని అర్థం చేసుకొని ఓపికతోటి శ్రద్ధతోటి వాళ్ళకు అనుసరించుకుంటూ మనం కూడా ఆ జీవితాన్ని సార్థకం చేసుకుంటూ మనం రోజుకి ఎంతో కొంత ధ్యానం చేసి మనం మున్ముందుకు వెళ్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను. జై గురుదత్త.